మన తెలుగు రాష్ట్రాల్లో బాగా విపరీతంగా కీలకంగా చర్చించుకున్న విషయం ఏంటంటే ఒకటే ఒకటి, బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఒక మహిళా జీవితాన్ని నాశనం చేశాడు. ఒక డ్రైవర్ రాయుడిని అడ్డం పెట్టుకుని ఇష్టానుసారంగా వీడియోలు చేసుకుంటూ చెలరేగిపోయాడని చెప్పి బొజ్జల సుధీర్ రెడ్డి గారి మీద అనేక రకాలుగా ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు మొత్తం పూర్తి స్థాయిలో కోట వినుత దంపతుల గురించే చర్చించుకుంటున్నారు. అయితే శ్రీకాళహస్తిలో ఉన్న టీడీపీ అధికార ఎమ్మెల్యే తరపున ఉన్న నాయకులు కొంతమంది ఒక నివేదికని రెడీ చేసి చంద్రబాబు గారి దృష్టికి పంపించారు. అయితే చంద్రబాబు గారు వీటన్నిటి మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించి బొజ్జల సుధీర్ రెడ్డి గారి మీద కొన్ని చర్యలు తీసుకున్నాడు. ఎందుకంటే ఇప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారు శ్రీకాళహస్తిలో పేరుకు మాత్రమే ఎమ్మెల్యే, బాగా ఆలోచించండి, పేరుకు మాత్రమే ఎమ్మెల్యే, కానీ పెత్తన మట్టికి నెల్లూరు జిల్లాలో ఉన్న వేమిరెడ్డి దంపతులకి చంద్రబాబు గారు పట్టం కట్టాడు. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి కుటుంబ సభ్యులు రాజకీయం పరంగా వాళ్ళకి చాలా అనుభవం ఉంది. వాళ్ళు ఇలాంటి అసభ్యకరమైన కార్యక్రమాలకు పాల్పడరు. రీసెంట్గా జరిగిన ప్రసన్న కుమార్ రెడ్డి మీద దాడిని కూడా చంద్రబాబు గారు ఖండించి వాళ్ళకు కొంచెం వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో శ్రీకాళహస్తిలో అసలు పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో రాజకీయం మొత్తం అప్డేట్ చంద్రబాబు గారికి వెళ్ళిపోవాలని చెప్పి శ్రీకాళహస్తి మొత్తం పరిశీలక వ్యక్తులుగా వేమిరెడ్డి కుటుంబ సభ్యుల్ని కేటాయించడం జరిగింది. ఒక లెక్కలో చెప్పుకుంటే ఇప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారికి ఆ శ్రీకాళహస్తిలో పూర్తి స్థాయిలో ఎటువంటి పవర్ లేదు. మనందరం చూసాం, నిన్న బొజ్జల సుధీర్ రెడ్డి గారు తిరుపతి దర్శనానికి వెళ్ళి బయటకు వచ్చిన సమయంలో కూడా ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి కొండ మీద ఉండి కూడా ఆయన నోటి నుంచి కొన్ని అబద్ధాలు వచ్చినాయి. ఇంకా నిజం చెప్తాడేమనుకున్నా, దర్శనానికి వెళ్ళి వచ్చి కొండ మీద కూడా ఆయన పచ్చి అబద్ధాలు చెప్పినాక పూర్తి స్థాయిలో ఆ శ్రీకాళహస్తిలో ఉన్న టీడీపీ నాయకులే బొజ్జల సుధీర్ రెడ్డి గారి మీద అసహనంతో ఉన్నారు. అయితే మొట్టమొదటిసారి చంద్రబాబు గారు ఇంత పెద్ద కీలకమైన నిర్ణయం తీసుకోవడం అనేది చాలా మంచి శుభవార్త అనుకోవచ్చు. నేను ఇంకా చర్యలు తీసుకోలేము బొజ్జల సుధీర్ రెడ్డి గారి మీద వదిలేస్తాడేమనుకున్నా, కానీ చంద్రబాబు గారు సానుకూలంగా స్పందించి బొజ్జల సుధీర్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో పవర్ మొత్తం తగ్గించేశాడు. ఈ రోజు నుంచి శ్రీకాళహస్తిలో మొత్తం వేమిరెడ్డి కుటుంబ సభ్యులే ఆ నియోజకవర్గాన్ని పరిశీలించి ఎప్పటికప్పుడు నివేదికని చంద్రబాబు గారికి చేరవేస్తారు. అయితే మనం చూస్తున్న ప్రతిరోజు డ్రైవర్ రాయుడు వాళ్ళ కుటుంబ సభ్యులు బోరు ఏడుస్తున్నారు. ఏడుస్తూ మా ప్రాణానికి రక్షణ లేదు, మమ్మల్ని కాపాడండి, మేము పక్కా జనసేన పార్టీ వాళ్ళం, అయినా సరే మాకు న్యాయం జరగట్లేదు, కనీసం ఇప్పుడన్నా సరే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ గారు స్పందించి మా కుటుంబానికి న్యాయం చేయండి అని చెప్పి డ్రైవర్ రాయుడు సిస్టరు వేడుకోవడం జరుగుతుంది. అయితే మన రాష్ట్రంలో ఉన్న డిప్యూటీ సీఎం కనీసం ఈ సంఘటన జరిగినాక కోట వినుత గారిని ఇమీడియట్గా పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు. కానీ ఎటువంటి సహాయం కూడా డ్రైవర్ రాయుడు కుటుంబానికి ఒక్క రూపాయి కూడా ప్రకటించాలి. ఇప్పుడు ఒకటి జనసేన పార్టీ కార్యకర్తలైన నాయకులను బాగా ఆలోచించుకోండి. ఎక్కడైనా సరే జనసేన పార్టీ నాయకుల పెత్తనం ఎక్కడన్నా ఉందా? ఏ నియోజకవర్గంలో సరే జనసేన పార్టీ నాయకులైనా కార్యకర్తలకైనా కనీసం ఒక సభ జరిగినప్పుడు ఒక కార్యక్రమంలో మైక్ కూడా పట్టని ఇట్లా ఏది టీడీపీ ఎమ్మెల్యే ఇవన్నీ మనం చూస్తున్నాం. ఒక జనసేన పార్టీ ఒకడు ఉంటాడు సభ అధికారం అసలు ఎందుకు ఈ 1 ఇయర్ తర్వాత కూటమి పార్టీలో పూర్తి స్థాయిలో ఎక్కువ నామినేటెడ్ పదవులు కూడా టీడీపీ వాళ్ళకే, అది కూడా చూసాం. ఈ జనసేన వాళ్ళకి అసలు పదవులే రావట్లా. పోనీ ఎవడన్నా సరే మాకు పదవులు రావట్లేదు అది ఇది అని చెప్పి రోడ్డు వస్తే రోడ్డు మీదకి వచ్చాడంటే సరే ఇమీడియట్లీ కూడా సస్పెండ్, అది కూడా మనం చూసాం. ఇప్పుడు ఎందుకు జనసేన పార్టీ చెందిన నాయకులైన కార్యకర్తలైన మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చాలా కీలకంగా వ్యవహరించి వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి మరీ కూటమి పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. అలాంటి జనసేన పార్టీ వాళ్ళు కూడా ఈరోజు దిక్కు లేకుండా పోయింది. చాలామంది ఈరోజు పవన్ గారిని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు? ఒక మహిళ మన మీద నమ్మకంతో వాళ్ళ సొంత ఉద్యోగాలు వదులుకొని పార్టీని నమ్ముకొని వాళ్ళ ఆస్తులు అమ్ముకొని ఎంతో కష్టపడి జనసేన పార్టీని ముందుకు నడిపించారు. శ్రీకాళహస్తిలో జనసేన పార్టీ జెండా పట్టుకోవడానికి కూడా ఏ ఒక్కడు ముందుకు రాకపోతే కోట వినుత దంపతులు వచ్చి జనసేన పార్టీని అక్కడ నిలబెట్టారని చెప్పి పవన్ గారు ఒక నివేదిక సమర్పించడం జరిగింది. అయితే చంద్రబాబు గారు నిజంగా ఈరోజు సుధీర్ రెడ్డి గారి విషయంలో చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నది చాలా సంతోషకరం. ఇది కేవలం పవన్ గారి నిర్లక్ష్యం వల్లే ఈరోజు ఇంత పెద్ద ఇష్యూ జరిగింది. మనందరూ చూస్తున్నాం. ఇప్పటి వరకు కూడా బొజ్జల సుధీర్ రెడ్డి దగ్గర కోట వినుత దంపతులు గారి వీడియోస్ సుధీర్ రెడ్డి దగ్గర ఉన్నాయి. కానీ సుధీర్ రెడ్డి గారు నా దగ్గర లేవు లేవు అని చెబుతుండు. అవన్నీ మనకు తెలుసు కదా. పవన్ గారు చేసిన పొరపాటు ఒకటే, కోట వినుత దంపతుల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా నేరుగా ఇంత మ్యాటర్ సీరియస్ అయినప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారి గురించి ఇప్పుడన్నా సరే చంద్రబాబు గారు చెప్పించి చంద్రబాబు గారు కనీసం బొజ్జల సుధీర్ రెడ్డి గారిని పార్టీని సస్పెండ్ చేసినా కూడా బాగుండేది. పవర్ తగ్గించేంత మాత్రం ఏమొస్తుంది? ఇప్పుడు పవర్ తగ్గించాడు, వేమిరెడ్డి దంపతులకి కేటాయించాడు. అదే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తుంటే రెండోసారి ఇలాంటి పొరపాటు ఎవరు కూడా చేయకుండా వెనకడుగు వేసేవాళ్ళు. ఇట్లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు.
ఈరోజు టైం దగ్గర పడి బొజ్జల సుధీర్ రెడ్డి గారు పక్కా ఆధారాలతో మనందరూ దొరికిపోయాడు. ఇంకా ఇలాంటి తప్పులు చేసిన వాళ్ళు ఈ కూటమిలో చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఈరోజు బొజ్జల సుధీర్ రెడ్డి గారిని సస్పెండ్ కానీ చేస్తే రెండోసారి శ్రీకాళహస్తిలో కూటమి జెండా ఎగరదు. బాగా ఆలోచించుకోండి. అందుకని చెప్పి బొజ్జల సుధీర్ రెడ్డి గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా కేవలం ఆయనకున్న పవర్ మాత్రమే తగ్గించేశారు. ఆయన అక్రమాలు చేయని, అరాచకాలు చేయని, అవినీతి చేయని, ఏమైనా చేయని, ఆయన మటికి పెత్తనం లేకుండా ఇక పూర్తిస్థాయిలో ఆయనకి కట్ చేశారు. ఆయన పేరుకి మాత్రమే శ్రీకాళహస్తిలో ఎమ్మెల్యే ఉంటాడు. అయితే మనం బాగా ఆలోచించుకోవాలండి, ఇన్ని రోజుల నుంచి ఈ విషయం రెండు తెలుగు రాష్ట్రంలో బాగా సంచలనంగా మారిపోయింది. అయినా సరే కూటమి ప్రభుత్వం చాలా వెనకడుగులు వేస్తుంది. ఎక్కడన్నా చూసుకోండి, ఏ పొరపాటైనా సరే టీడీపీ వాళ్ళు చేస్తే అది జనసేన మీదగా వస్తుంది. మనందరూ తెలుసు ఇవన్నీ. ఎందుకు జనసేన పార్టీ ఎంతో కష్టపడి ఈరోజు కూటమిని అధికారంలో తీసుకొచ్చింది. అయినా సరే ఈ జనసేన పార్టీకే నష్టం జరుగుతుంది. ఇప్పటికైనా సరే పవన్ గారికి భారీ ఎత్తున నష్టం జరుగుతుంది. పవన్ గారు ఎక్కడన్నా తెలుసుకొని ఈ టీడీపీ చేస్తున్న అరాచకాలని, అవినీతిని, అక్రమాల్ని చెక్కుపెట్టి పవన్ గారు పూర్తి స్థాయిలో దూరంగా వెళ్ళిపోతే మంచిది. ఎందుకంటే చాలామంది జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అన్ని ఎమ్మెల్యేలకు కూడా అన్యాయం జరుగుతున్నప్పుడు పవన్ గారు మౌనంగా ఉంటున్నాడు. మరి ఇంకెప్పుడు స్పందిస్తాడు? ఒకసారి ఆలోచించుకోండి. పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం జనసేన పార్టీకి అన్యాయం జరుగుతున్నా కూడా పవన్ గారు మౌనంగా ఉంటున్నాడంటే పవన్ గారి దగ్గర కూడా పవర్ లేనట్టే కదా. మరి ఇదే విధంగా ఈయన పవన్ గారు నిర్లక్ష్యంగా, కేర్లెస్గా ముందుకు వెళ్తే 2029లో ఇక పార్టీని నడపడం కష్టమేగా. ఇక జీవితాంతం పొత్తులో ఉండి రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయ్యి ఆయన పదవులు ఆయన తీసుకుంటూ పోతే కార్యకర్తల, నాయకుల పరిస్థితి ఏంది? ఏదేమైనా సరే రాష్ట్రం జరుగుతున్న పరిస్థితులన్నింటినీ పవన్ గారు దృష్టిలో పెట్టుకొని ఆయన నమ్ముకున్న కార్యకర్తలకి, నాయకులకి పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని చెప్పి పవన్ గారికి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాను. Thank you.